హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం పుట్టుకతోనే కుబేర భాగ్యం కలిగిన 6 నక్షత్రాలు, ఈ నక్షత్రాలలో పుట్టినవారు అత్యంత ధనవంతులు అవుతారు. ఆ నక్షత్రాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాలలో జన్మించిన వారికి సహజంగానే ఆర్థిక విజయాలు, కుబేర భాగ్యం కలుగుతుందని నమ్మకం ఉంది. వీటిలో ముఖ్యంగా 6 నక్షత్రాలను కుబేర నక్షత్రాలు అని పరిగణిస్తారు. మొదటిది భరణి నక్షత్రం. ఈ నక్షత్రం శుక్రుని ఆధిపత్యంలో ఉంటుంది. కాబట్టి ధనం, విలాస జీవితం పొందే అవకాశం ఈ నక్షత్రం వారికి ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వ్యాపారంలో గొప్ప విజయాలు సాధిస్తారు. శ్రద్ధగా పనిచేసే గుణం, భవిష్యత్తును ముందే అంచనా వేసే శక్తి కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు బిజినెస్, ఆర్ట్, ఫ్యాషన్, ఫిలిం రంగాల్లో గొప్ప విజయాలను సాధిస్తారు. రెండవ నక్షత్రం మఖా నక్షత్రం. ఇది రాజ సంబంధాలు కలిగిన నక్షత్రం. అధికారం, దానం, భోగభాగ్యాలు ఎప్పుడూ అనుకూలిస్తాయి. కర్మఫలాన్ని త్వరగా పొందే భాగ్యశాలి నక్షత్రం ఇది. మూడవది ఉత్తర పాల్గుని నక్షత్రం. శుభకర్మలతో, ధన సమృద్ధితో అధిక ఫలితాలను ఇచ్చే నక్షత్రం. సంపదను నిలబెట్టుకునే తెలివితేటలు ఉంటాయి. సహజంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. నాలుగవది స్వాతి నక్షత్రం. స్వతంత్ర ఆలోచనలు, బిజినెస్ మైండ్ కలిగిన వ్యక్తులు పుట్టే నక్షత్రం. ధన సంపద ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశం. ఐదవది అనురాధ నక్షత్రం. సంపద, రాజయోగం, కీర్తి కలిగించే నక్షత్రం అనురాధ నక్షత్రం. మిత్రబలం, వ్యాపార నైపుణ్యం ఎక్కువ. లక్కీ నక్షత్రంగా పేరుగాంచింది. ఆరవది శ్రవణ నక్షత్రం. విద్య, సంపద, కీర్తి, గౌరవం ఇచ్చే నక్షత్రం. ధనకారకుడు అయిన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొందే అవకాశం. సంపాదన సమర్థవంతంగా పెంచే తెలివితేటలు కలిగిన వారు ఈ నక్షత్రంలో జన్మిస్తారు. పైన చెప్పిన నక్షత్రాలలో పుట్టినవారు కేవలం అదృష్టంతోనే కాక తమ కృషి, తెలివితేటల ద్వారా సంపదను పెంచుకుంటారు. అదృష్టానికి తోడు కృషి కూడా చాలా అవసరం. అదృష్టం ప్లస్ కష్టం ఈక్వల్స్ టు విజయవంతమైన జీవితం. కష్టపడే తత్వం, తెలివిగా ఆలోచించగలిగే చాకచక్యం, సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోగలిగే గుణం ఉంటే ఏ నక్షత్రంలో పుట్టినవారు అయినా కూడా ధనవంతులు అవ్వగలరు. ఫ్రెండ్స్, ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.